నవీన్, నువ్వు కూడా కవితలు రాస్తావా? Hi Kanya sister. Hi Bujji sister, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా బుజ్జి సిస్టర్? తుమల్త like done, thank you so much sister. తిన్నారా సిస్టర్? సండే స్పెషల్ ఏంటి ఇవాళ? తిన్నా సిస్టర్. రాజు ఉన్నావా? రాజు ఏంటి వెళ్ళిపోయావా? రాజు వెళ్ళిపోయి. మీరు తిన్నారా సిస్టర్? నేను తిన్నాను సిస్టర్. అమ్మ చేతిలో ముద్దపప్పు నిజమైన ప్రేమకు చిరునామా. నీవు నవ్వితే పూల వర్షంని వర్షం, నీ కంటికి మేఘం కన్నీరు. తనకంటే నీకు ఎక్కువ, తన నిద్రను నీ కోసం త్యాగం చేసేది, నీ భవిష్యత్తు కోసం తపస్సు చేసి అలసిపోయాక నీ తోడు నిలిచేది. Excellent, excellent, excellent. ఆడ పాపము లాస్య లైవ్ చేస్తుంది పాపం, లేదంటే వచ్చేసి పెన్ను పేపర్ తీసుకొని కవితలన్నీ రాసేసుకోండి. ఇంకా ఉన్న కన్యా చూస్తూ ఉండిపోయాను. అమ్మో అమ్మో నానా ఆవు నానా చాలు నాన్న జోకులు వేసింది మళ్ళీ పక్కన నవ్వు బొమ్మ ఒకటి ఇలా కళ్ళు. నమ్మకమైన గౌరవమైన ప్రాణమైన ఒకరికి ఒకసారి పోతే ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాము. ఓ సూపర్ నవీన్, ఎక్సలెంట్. నేను ఉన్నా, నేను విన్నా, నేను చూస్తున్నా. హాయ్ మిల్కీ బంగారు తల్లి వచ్చేసిందమ్మ మిల్కీ. నీకోసం అందరం వెయిటింగ్ మిల్కీ. స్వప్నకు ఫోన్ చెయ్యి, ఫోన్ చేసి స్వప్నాన్ని కూడా రమ్మని చెప్పు లైవ్కి. హైలో ఉండకండి, వచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. సిక్స్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, లైక్ చేయండి, లైక్ చేయండి. తేజ్ ఉన్నావా? తేజ్ వచ్చేసింది మిల్కీ బంగారం. ఆ చెబుతా అక్క, ఓకే మా మిల్కీ. హైలో ఉండకండి, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కదా, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రాజు తిన్నావా రాజు? దినేష్ గారు హాయ్ అండి అంటుంది మిల్కీ. రాజు తిన్నావా రాజు? తేజ్ ఉన్నావా? తేజ గారు హాయ్ అంటుంది మిల్కీ. హైడ్లో ఉండకండి, మిల్కీ వచ్చేసింది కదా, అందరూ పలకరించాలి మరి. రాజు హాయ్ అండి. కష్టాలు ఎదురైనా వెనుకడుగు వెయ్యొద్దు, నీ చిరునవ్వు ఆమెకి ఆనంద. ప్రపంచంలో అన్ని పలక ప్రేమల కన్నా ఆ అమ్మ ప్రేమకి గెలుపు నిలయం. అమ్మ ప్రేమ అమృతం, ఆస్వాద వృక్షం.
అశ్వత్థ వృక్షం. మిల్కీ ఎవరు కన్యా? మా సిస్టర్ మా మిల్కీ రాజు. అబద్ధం ఎప్పుడు తోడు కోరుకుంటుంది, కానీ నిజం ఎప్పుడు ఒంటరిగానే ప పయనిస్తుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం ఎక్కువ. Wow wow, super super Naveen తమ్ముడు, నువ్వు కూడా మిల్కీ నువ్వు కూడా ఒక కవిత అందుకో ఫస్ట్. నువ్వు కూడా కవిత రాయాలి తప్పదమ్మా. రాని రాని కవిత రాయి. హైడ్లో ఉండకండి మిల్కీ హాయ్. హైడ్లో ఉండకండి. తేజ్ ఉన్నావా? తేజ్ వెళ్ళిపోయావా? తేజ్ మిల్కీని అడిగావు, అందరినీ అడిగావు కదా, అలా అడిగి వెళ్ళిపోవడం కరెక్టా? అయ్యో నా కవితలు రావక్క. I'm good రాజు, మీరు తిన్నారా? హాయ్ మిల్కీ, ఎలా ఉన్నావు మిల్కీ అంటున్నాడు రాజు. కవిత ఒకటి రాయి మా, నైట్ రాసావు కదా, మీ కవితలు నిజంగా మైండ్ బ్లోయింగ్. మీ సిస్టరా? అయితే ఆడేసుకుంటాను కన్యా. నువ్వు తనతో ఆడుకోవడం కాదు, నిన్నే తను ఆడేసుకుంటుంది, చూసుకో ఒకసారి రాజు. హాయ్ మిల్కీ గారు, భోజనం తిన్నారా? వచ్చేసాడమ్మా తేజ. నిన్నే ఆడేసుకుంటుంది రాజు, జాగ్రత్త మా సిస్టర్తో. ఒకసారి అనుభవించిన వాళ్ళని అడుగు నైట్. నేను కూడా తిన్నా మిల్కీ. అయిపోయావు రాజు బ్రో. అదే అనుభవించిన వాళ్ళందరినీ అడుగు. ఆడుకుంటాడంట. ఏంటమ్మా ఆడుకునేది నువ్వు?